హాయ్ ఫ్రెండ్స్, ప్యూర్ భీమవరం జాతికి సంబంధించినటువంటి ఒక పుంజు, ఒక పెట్ట, రెండు పాలబ్రాసులుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. మంచి క్వాలిటీ, మంచి లైన్కు సంబంధించినటువంటి పుంజు పెట్టలుగా బ్రదర్ చెప్పారు. హెవీ బోన్ గల పుంజుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. వీటి వయసు విషయానికి వస్తే 7 నెలల వయసు గల పుంజు పెట్టగా చెప్పడం జరిగింది. పుంజు ప్రజెంట్ బరువు వచ్చేసి 3 కేజీల 250 గ్రాములుగా ఉందని చెప్పారు. అలాగే పెట్ట వచ్చేసి 3 కేజీలుగా చెప్పడం జరిగింది. పెట్ట కూడా కన్నె పెట్టగా చెప్పారు. మంచి క్వాలిటీ, మంచి లైన్లో సంబంధించినటువంటి పుంజులు పెట్టలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ఇవి రెండు కలిపి బ్రదర్ మనకి బల్క్లో 10,000 రూపాయలుగా చెప్పారు. వీటిలో కొద్దిపాటి డిస్కౌంట్ ఇవ్వగలనన్నారు. బ్రదర్కు వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉండి తీసుకుందాం అనుకునేవారు బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తాను, కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. అలాగే దీని అడ్రస్ వివరాలకు వెళ్తే ప్రకాశం జిల్లా అద్దంకి నుంచి విజయ్ గారు వీటి యొక్క సమాచారం మనకు ఇవ్వడం జరిగింది. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.